Suryadevara Naga Vamsi ఈ యంగ్ నిర్మాత గురించి సోషల్ మీడియాలో ప్రతిరోజు చర్చ జరుగుతూనే ఉంటుంది. ఈ నిర్మాత నుంచి సినిమా వస్తుందంటే చాలు మీడియా అంతా కూడా నాగవంశీ చేసే కామెంట్ల పట్లే తెగ ఆసక్తి చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఏ కాంట్రవర్సీ కామెంట్ను చేస్తాడా, ఎప్పుడెప్పుడు ప్రశ్నాస్త్రాలతో నాగవంశీని ఇరుకున పెడదామా అనుకుంటూ మీడియా జర్నలిస్టు ఎదురు చూస్తూ ఉంటారు. నాగవంశీ గారిదో ఓ సపరేట్ స్టైల్. కడుపులో ఉన్నది ఏమాత్రం దాచుకోకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా బయటకు చెప్పే తత్వం ఆయనది. ఈ తత్వం వల్ల చాలా సందర్భాల్లో నాగవంశీ ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ ఆయన తన తీరును మాత్రం మార్చుకోవడం లేదు. అందుకు కారణం మరేంటో కాదు, ఆ తీరు వల్లే ఏ సినీ నిర్మాత కూడా లేనంత ఫేమ్ ఈ నాగవంశీ గారికి అతి తక్కువ కాలంలోనే వచ్చింది. ప్రస్తుతం ప్రతిరోజు ట్రెండింగ్లో ఉండే తెలుగు సినీ నిర్మాత ఎవరయ్యా అని ఏ సినీ ప్రేక్షకుడిని అడిగినా నాగవంశీ పేరుని చెప్పడం ఖాయం. సినిమాలకు సంబంధించి మా సినిమా వాళ్ళం ఇచ్చే కలెక్షన్ నెంబర్లన్నీ ఫేక్, మీరు నమ్మకండి. ఫ్యాన్స్ సంఘాలు ఏ నెంబర్ను కోరితే ఆ నెంబర్ను మేము వేసి పోస్టర్లను బయటకు వదులుతూ ఉంటాము అంటూ నిర్మోహమాటంగా చెప్పగలిగేంత ధైర్యం నాగవంశీ ఒక్కరికే ఉందనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఆయన సినిమాల గురించి, ఇంటర్వ్యూల్లో ఆయన చేసే కామెంట్ల గురించి పక్కన పెడితే తెలుగు సినీ ప్రేక్షకులకు ఓ డౌట్ ఛానల్ నుంచి వేధిస్తూ వస్తుంది. అసలు ఎవరి నాగవంశీ సడన్గా సినీ నిర్మాణాన్ని ఎలా ప్రారంభించారు అంటూ ఎంత ఆరా తీసినా చాలా వివరాలు మాత్రం ఎప్పుడూ బయటకు రావు. అసలు నాగవంశీ గారికి ఎస్ రాధాకృష్ణ గారికి సంబంధం ఏమిటి? నాగవంశీకి ఆయన వరుసకు ఏమవుతారు? హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్ అధినేత suryadevara radhakrishna గారికి trivikram srinivas గారికి సంబంధం ఏమిటి? ఇద్దరి మధ్య బంధుత్వం ఉందా? ఉంటే వాళ్ళిద్దరూ వరుసకు ఏమవుతారు? వరుసగా హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్స్లోనే trivikram srinivas గారు సినిమాలను తీయడం వెనక కథ ఏంటి? నాగవంశీతో కలిసి సహనిర్మాతగా సినిమాలు తీస్తూ వస్తున్న ఫార్చ్యూన్ ఫోర్ అధినేత్రి సాయి సౌజన్య గారు ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ వివరాలన్నింటినీ చెప్పుకోవాలంటే ముందుగా suryadevara radhakrishna గారు అలియాస్ చిన్నబాబు గారు గురించి కొన్ని వివరాలను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రాధాకృష్ణ గారిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా తెనాలి. ఆ సిటీలోనే ఆయన పుట్టి పెరిగారు. తల్లి పేరు సూర్యదేవర నాగరత్నమ్మ గారు. ఆయన తండ్రి తెనాలిలో న్యాయవాదిగా పనిచేస్తూ ఉండేవారు. ఈ దంపతులకు ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకుల్లో చిన్నవాడే suryadevara radhakrishna గారు. చిన్నతనం నుంచే చదువు మీదే పెద్దగా దృష్టి పెట్టకపోయినా ఎలాగోలా బీకామ్ను ఆయన పూర్తి చేశారు. ఆ తర్వాత ఉద్యోగాన్ని వెతుక్కుంటానంటూ హైదరాబాద్కు బస్ ఎక్కేశారు. హైదరాబాద్లో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్న క్రమంలో ఇన్సూరెన్స్ సంస్థకు దరఖాస్తు చేశారు ఆయన. వాళ్ళు పెట్టిన పరీక్షల్లో అర్హత సాధించడంతో చివరకు ఇరవై రెండేళ్ల వయసులోనే ఓరియంటల్ ఇన్సూరెన్స్ సంస్థలో ఉద్యోగిగా ఆయన కెరీర్ ప్రారంభమైంది. స్వస్థలం అయిన తెనాలి నుంచి హైదరాబాద్కు వచ్చేయటం, ఇక్కడ అతి చిన్న వయసులోనే ఉద్యోగాన్ని కూడా సంపాదించుకోవడంతో ఊహించినంత ఫ్రీడమ్ ఆయనకు దొరికింది. రోజు ఉద్యోగానికి వెళ్ళడం, తిరిగి వచ్చాక చేతిలో ఉన్న డబ్బులతో సినిమాలను చూసేయటం, ఎంజాయ్ చేయటం అలవాటుగా పెట్టుకున్నారు. క్రమక్రమంగా సినిమాల పట్ల మోజును కూడా పెంచుకున్నారు. ఉద్యోగంలో ఉండగానే ఆహుతి ప్రసాద్ లాంటి కొందరు సినీ ప్రియులు కూడా ఆయనకు పరిచయమయ్యారు.
వాళ్ళంతా అప్పుడు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కోర్సు చేస్తూ ఉండేవారు. ఆయనకు సినిమాలపైన ఆసక్తి ఉండటంతో వాటి గురించి చర్చిస్తూ ఎక్కువ సమయం వాళ్ళతోనే గడిపేవారు. ఈ క్రమంలోనే ఆయనకు దర్శకులు విక్టరీ మధుసూదన్ రావు గారితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం మంచి స్నేహంగా మారి తరచూ ఆయన్ను కలిసే స్థాయికి చేరింది. ఆయన సినిమాల్లోకి ఎలా వచ్చింది, ఎత్తుపల్లాలని ఎలా ఎదుర్కొంది, ఇలా పరిశ్రమకు సంబంధించిన చాలా విషయాలను చెప్పుకునేవారు. ఆ రోజుల్లో నిర్మాతలంటే బయట కూడా చాలా విలువ ఉండేది. అందుకే తెలియకుండానే రాధాకృష్ణ గారికి కూడా ఓ సినిమాను నిర్మించాలన్న కోరిక కలిగింది. తనకు తోడుగా మధుసూదన్ రావు గారు లాంటి దర్శకుడు అండ ఉన్నప్పుడు అదేమీ పెద్ద కష్టమైన పని కాదనుకున్నారు ఆయన. ఆయన స్నేహితులు హరిప్రసాద్, భాస్కర్, రమణ, భాస్కర్ రెడ్డి లాంటి కొందరు సహాయకంతో రిస్క్ అయినా పర్వాలేదనుకుని ఓ సినిమాను తీయాలని నిర్ణయించుకున్నారు. చివరకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో ఆత్మకథ అనే పేరుతో ఆయన నిర్మాతగా మారారు. అందులో మోహన్ బాబు గారు, శరత్ బాబు గారు, ఖుష్బు గారు, జయసుధ గారు నటించారు. అయితే కథ విషయంలో బోల్తా కొట్టడంతో ఆ సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. మొదటి సినిమా విషయంలో చేతులు కాల్చుకోవడంతో ఇక ఆ తర్వాత సినీ నిర్మాణాల జోలికే వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత రూటు మార్చి చాలా వ్యాపారాలు చేశారు. ఇన్సూరెన్స్ కంపెనీలో జాబ్ మానేసి సాఫ్ట్వేర్ సంస్థల్లో కూడా పనిచేశారు. సాఫ్ట్వేర్ సంస్థలను కూడా నెలకొల్పారు. ఆ తర్వాత క్రమంలో కాలం మారుతున్న కొద్దీ సినిమాలంటే ఇంట్రెస్ట్ ఆయనకు పెరగసాగింది. దీంతో సరిగ్గా ఇరవై ఐదేళ్ల తర్వాత మరోసారి సినీ ఇండస్ట్రీలోకి వెళ్లాలన్న కోరిక ఆయనలో బలంగా కలిగింది. సినీ నిర్మాణాన్ని ఎప్పుడో వదిలేసుకున్నప్పటికీ సినీ ఇండస్ట్రీలోని పరిచయాలను మాత్రం ఆయన ఏనాడు నిర్లక్ష్యం చేసుకోలేదు. దీనివల్లే నిర్మాత డివివి దానయ్య గారితో ఎన్నో ఏళ్లుగా స్నేహ సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. మళ్లీ సినిమాల్లోకి నిర్మాతగా రీఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నానంటూ డివివి దానయ్య గారితో చెప్తే ముందుగా సినీ అనుభవం కోసమంటూ కెమెరామెన్ గంగతో రాంబాబు, నాయక్ సినిమాలకు తన సహ నిర్మాతగా ఛాన్స్ కల్పించారు. పవన్ కళ్యాణ్ గారితో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాను తెరకెక్కించే సమయంలో ఆయన స్నేహితుడైన trivikram srinivas గారితో రాధాకృష్ణకు పరిచయం పెరిగింది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. వాళ్ళిద్దరికీ ట్యూన్ సరిగ్గా సెట్ అయినట్టుగా అనిపించింది. ఓ శుభముహూర్తాన వీళ్ళిద్దరూ కలిసి హారిక హాసిని క్రియేషన్స్ పేరుతో ఓ సినీ నిర్మాణ సంస్థను ప్రారంభించి తెలుగు సినీ ఇండస్ట్రీలో ఓ కొత్త శకానికి నాంది పలికారు. రాధాకృష్ణ గారికి ఇద్దరు కూతుళ్ళు, హారిక, హాసిని వాళ్ళ పేర్లు. ఆ పేర్లతోనే సినీ నిర్మాణ సంస్థను ప్రారంభించారన్నమాట. trivikram srinivas గారు కూడా ఈ నిర్మాణ సంస్థలో భాగస్వామి అయినప్పటికీ దీనికి సంబంధించిన పూర్తి వ్యవహారాలను మాత్రం రాధాకృష్ణ గారు చూసుకుంటూ ఉంటారు. రెండు వేల పన్నెండో సంవత్సరంలో ఆ నిర్మాణ సంస్థ ప్రారంభమైతే ఆనాటి నుంచి జులాయి, సన్నాఫ్ సత్యమూర్తి, అఆ, అజ్ఞాతవాసి, అరవింద సమేత వీరరాఘవ, అలవైకుంఠపురంలో, గుంటూరు కారం అంటూ త్రివిక్రమ్ తీసే ప్రతి సినిమా కూడా ఈ ప్రొడక్షన్ కంపెనీ నుంచే వస్తుంది. trivikram srinivas గారి నుంచి రాబోయే ప్రతి సినిమా కూడా ఈ నిర్మాణ సంస్థ నుంచే వస్తుంది, అది ఖాయం. అయితే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే trivikram srinivas గారికి ఈ suryadevara radhakrishna గారికి ఏమైనా బంధుత్వం ఉందా అన్న అనుమానాలు రావటం సహజమే కదా. వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి బంధుత్వము లేదు.
కేవలం స్నేహితులు మాత్రమే, వ్యాపార భాగస్వాములు మాత్రమే. బంధువులు కాకపోయినప్పటికీ ఆ బంధుత్వం కంటే మిన్నగా వారి మధ్య అనుబంధం కొనసాగుతోంది. అందుకే దాదాపుగా పదమూడేళ్లుగా వీళ్ళిద్దరూ కలిసే ట్రావెల్ అవుతూ ఉన్నారు, కలిసే సినిమాలను తీస్తున్నారు. ఈ రోజుల్లో ఒక్క సినిమా ఫ్లాప్ అయితే చాలు, ఆ సినిమా దర్శకుడికి ఛాన్స్లే దక్కడం లేదు. నిర్మాతలు ఆయనతో సినిమాలు తీసేందుకు ముందుకు రావటం లేదు. కానీ trivikram srinivas నుంచి అజ్ఞాతవాసి అంటూ భారీ ఫ్లాప్ వచ్చినా, గుంటూరు కారం అంటూ దారుణమైన డిజాస్టర్ వచ్చినా సరే రాధాకృష్ణ గారు మాత్రం వాటిని పెద్దగా పట్టించుకోవడమే లేదు. trivikram srinivas గారి కాంబినేషన్లో వెంకటేష్ హీరోగా ఓ సినిమా, జూనియర్ ntr హీరోగా మరో సినిమా వస్తాయంటూ ఇప్పటికే అనౌన్స్ చేశారు కూడా. మీరు హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్లోనే ఎందుకు పదే పదే సినిమాలు తీస్తున్నారు, బయట నిర్మాతలకు ఎందుకు ఛాన్స్ ఇవ్వటం లేదని నేరుగా trivikram srinivas గారిని అడిగితే ఆయన చాలా క్లారిటీగా ఓ విషయాన్ని చెప్పుకొచ్చారు. రాధాకృష్ణను అందరూ చిన్నబాబు అని పిలుస్తుంటారు. చిన్నబాబుతోనే నాకు కంఫర్ట్ ఉంటుంది. నా ఆలోచనలకు ఆయన ఫ్రీడమ్ ఇస్తారు. నా ఆలోచనలకు తగ్గట్టుగా ఖర్చు గురించి ఆయన వెనకాడరు. సినిమాల పట్ల టేస్ట్ ఉన్న వ్యక్తి ఆయన. సినిమాల పట్ల మా ఇద్దరి అభిప్రాయాలు మ్యాచ్ అవుతుంటాయంటూ త్రివిక్రమ్ గారు ఒకనొక సందర్భంలో చెప్పుకొచ్చారు. అలా వీళ్ళిద్దరూ కలిసి వరుసగా సినిమాలను తీస్తూ ఉన్నారు. తనకు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్నే తన పెట్టుబడిగా వాడుకుంటూ తన సినిమాలకు వచ్చే లాభాలను trivikram srinivas గారు, రాధాకృష్ణ గారు పంచుకుంటున్నారన్నమాట. ఆ సంగతిని పక్కన పెడితే సినీ హీరోలైన నిర్మాతలైన తమ వారసత్వాన్ని కూడా సినీ ఇండస్ట్రీలోనే ఉంచాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. హారిక హాసిని క్రియేషన్స్ అధినేత రాధాకృష్ణ అలియాస్ చిన్నబాబు గారు కూడా అందుకు మినహాయింపు ఏమీ కాదు. తన సొంత అన్నయ్య కొడుకైన నాగవంశీకి కూడా సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండడంతో మొదట్లో తన ప్రొడక్షన్ కంపెనీలో వర్క్ చేయించుకున్నారు. నెమ్మదిగా సినిమాల మేకింగ్ మీద అవగాహన రావడంతో సోలో నిర్మాతగా సినిమాలను తీసుకునేందుకు సహాయ సహకారాలను అందించడం మొదలుపెట్టారు. బాబాయ్ చిన్నబాబు ప్రోత్సాహంతో, trivikram srinivas గారి అండదండలతో, ఆయన ఆశీర్వాదంతో సితారా ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థను రెండు వేల పదహారు సంవత్సరంలో ప్రారంభించారు నాగవంశీ గారు. అంటే Harika Hasini creations banner start అయిన నాలుగేళ్ల తర్వాత ఈ సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ ప్రారంభం అయిందనమాట. సినిమాల పరంగా, ఐడియాలజీ పరంగా నాగవంశీ గారికి ఆయన బాబాయ్ చిన్నబాబు గారికి చాలా తేడా ఉంది. యూత్ఫుల్ సినిమాలను అందివ్వాలన్న లక్ష్యంతో కొత్త కొత్త దర్శకులతో సినిమాలు తీయటం మొదలుపెట్టారు నాగవంశీ గారు. రెండు వేల పదహారు సంవత్సరంలో మొదటగా బాబు బంగారం అంటూ వెంకటేష్ గారితో సినిమాలు తీసిన ఆయన ఆ తర్వాత ప్రేమం సినిమా రీమేక్తో మొదటి హిట్ను కొట్టారు. ఆ తర్వాత ఆయన ఖాతాలో Jersey, D J Tillu, Bheemla Nayak, Swathi Muthyam, Mad, Sir, Tillu Square, Lucky Bhaskar, Daaku Maharaj, Mad Square, Kingdom అంటూ వరుసగా హిట్లు కొడుతూ మధ్యలో కొన్ని ఫ్లాప్ సినిమాలను కూడా తీస్తూ టాలీవుడ్ యంగ్ నిర్మాతగా నాగవంశీ గారు ప్రఖ్యాతిగాంచారు. టాలీవుడ్లో మోస్ట్ ఫేమస్ ప్రొడ్యూసర్గా గుర్తింపును కూడా పొందారు. ఇక నాగవంశీ గారే కాదుండై రాధాకృష్ణ గారి సొంత కూతురు హారిక గారు కూడా నిర్మాతగా మారి సినిమాలను తీస్తూ ఉండటం గమనార్హం. వయసు రీత్యానో లేక కూతురికి తన సంస్థను అప్పగిద్దామన్న ఆలోచన ఏమో కానీ suryadevara radhakrishna గారు క్రమక్రమంగా సినిమా నిర్మాణ పనులకు దూరం అవుతూ వస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మ్యాడ్ సినిమాతోనూ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మ్యాడ్ స్క్వేర్ సినిమా నిర్మాణంలోనూ తన పెద్ద కూతురు సూర్యదేవర హారికను సహనిర్మాతగా నాగవంశీతో కలిసి భాగస్వాములను చేశారు. అన్నయ్య నాగవంశీతో కలిసి చెల్లి హారిక రెండేళ్ల క్రితం నుంచే సినిమాలను తీస్తూనే సోలో నిర్మాతగా ఎదిగేందుకు ప్రయత్నాలను చేస్తున్నారు. ఇక చివరగా నాగవంశీ గారితో సాయి సౌజన్య అనే మహిళ కూడా నిర్మాతగా మారి సినిమాలు తీస్తూ ఉన్నారు. సార్ అనే సినిమాతోనే ఆమె నిర్మాతగా మారినప్పటికీ బుట్టబొమ్మ సినిమాయే ఆమె నుంచి మొదటిగా వచ్చిన సినిమా. ఆ తర్వాత Mad, Adikesava, Gangs of Godavari, Lucky Bhaskar, Daaku Maharaj, Mad Square, Kingdom వంటి సినిమాల్లో నాగవంశీతో కలిసి సహనిర్మాతగా మారి సినిమాలను తీస్తూ వస్తున్నారు. ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ అంటూ తన నిర్మాణ సంస్థకు పేరును పెట్టుకుని మరీ సితారా నాగవంశీతో కలిసి సినిమాలను ఆమె నిర్మిస్తోంది. ఇంతకీ ఆమె ఎవరా అని ఆలోచిస్తున్నారా? నాగవంశీకి బంధువేమో అని అనుకుంటే పొరపాటు పడినట్టే. నిర్మాత నాగవంశీకి గురువు గారు, నిర్మాత రాధాకృష్ణ గారికి స్నేహితుడు అయిన trivikram srinivas గారి భార్య ఈ సాయి సౌజన్య గారు. ఓవైపు చిన్నబాబు గారి నిర్మాణ సంస్థలో తన సినిమాలను తీస్తూనే మరోవైపు సితారా నాగవంశీ తీసే సినిమాల్లో కూడా భాగస్వాములుగా మారి ఆయా సినిమాల నిర్మాణంలో తన భార్య సాయి సౌజన్య గారిని trivikram srinivas గారు భాగస్వాములను చేస్తున్నారన్నమాట. ఇదండి Harika Hasini, Sitara, Fortune Four Cinemas అనే మూడు నిర్మాణ సంస్థల మధ్య ఉన్న బంధానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.